హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఏంటి భార్గవి గారు ఇలా అంబ్రెల్లా పట్టుకొని ఎండలో నుంచున్నారు అని అనుకుంటున్నారా? ఇది ఒక థర్టీ ఫైవ్ ఏకర్స్ నుంచి ఫార్టీ ఏకర్స్ దాకా ఉంటుందండి. ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్. ఇప్పుడు ఆ లేఅవుట్లోకి ఎంటర్ అయ్యాం మనము. ఇందులో మేము ఒక ట్వెల్వ్ హండ్రెడ్, మేము మా పిల్లలు అందరు కలిసి ఒక twelve hundred square yards land అయితే తీసుకొని ఉన్నాము. కొన్నామే కానీ ఒకటి రెండు సార్లు వచ్చి చూసి వెళ్ళాము. ఇంకా మళ్ళీ ఏమీ రాలేదు. ఇప్పుడైతే దీనిలో ఏదన్నా చేద్దాము అని ఒక ఐడియా వచ్చింది. ఒకసారి చూద్దాము మళ్ళీ అని వచ్చాము. రోడ్లు, ఫుట్పాత్ అన్నీ అయితే కట్టేసి ఉన్నారు. ప్లాటింగ్ చేసేసి నెంబర్స్ పెట్టేసి ఉన్నారు. ఇక్కడ ఒక చిన్న ఆఫీస్ రూమ్ లాగా కట్టారు. పార్కు కూడా కట్టారు, కానీ పార్క్లో ఐటమ్స్ అవన్నీ ఏమీ కూడా పెట్టలేదు. కరెంటు, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ అన్నీ లాగారు. ఇంకా కూడా కొన్ని చాలా వర్క్స్ ఉన్నాయి. వాళ్ళు ఏదో మొక్కలు కొన్ని పెట్టారు. ఇంకా మేము కూడా ఆ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్కి కాకుండా ఒక ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఒక form house లాగా కట్టుకుందాము, కొన్ని మొక్కలు పెట్టుకుందాము అని ఐడియాతో వచ్చాము. ఇక్కడ చూద్దాము అసలు సిచ్యువేషన్ ఎలా ఉంది అని. ఇది అంతా కలిపి ఒక బిల్డర్కి అపార్ట్మెంట్స్కో దేనికో డెవలప్మెంట్కో అయినా కానీ ఇచ్చుకోవచ్చు. లేదంటే మనమే మొక్కలై పెంచుకుంటూ ఒక చిన్న form house కట్టుకొని అప్పుడప్పుడు వచ్చి చూసుకొని వెళ్తూ ఉండొచ్చు. ఇక్కడ వాచ్మ్యాను ఫ్యామిలీ ఉంది. చుట్టుపక్కల పంట పొలాలు, పంటలన్నీ బాగా పండించుకుంటూ ఉంటారు వాళ్ళు. ఈ పొలాలకి చుట్టుపక్కల ఇళ్ళున్నాయి. ఒక పక్క రైల్వే ట్రాక్ ఉంది. జనసంచారం లేని ప్లేస్ అయితే కాదు. ఇప్పుడు మేము ఉండే మా విల్లాకి ఇక్కడికి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్సే ఉంటుంది. పెద్ద లాంగ్ కూడా ఏమి ఉండదు. చాలా బాగా మంచి లొకేషన్లో ఉంది. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళ కోసం కూడా ఒక నాలుగైదు ఫ్యామిలీలు కలిసి ఇక్కడ ఒక రెండు ఇల్లులాగా కట్టేసుకొని అందులో ఉన్నారు. కాబట్టి మనం మొక్కలు పెట్టుకున్నా కానీ వాళ్ళు మేము వాటర్ పోస్తాం సార్ అని చెప్తున్నారు. సరే అని ఇప్పుడైతే చూసి వెళ్ళాము. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మొక్కలు తీసుకొచ్చుకుందాము అని, మామిడి అలాంటివి పెట్టుకుందాము అని అనుకున్నాము.
ఇప్పుడు హైదరాబాదు నాలుగు దిక్కుల బాగా డెవలప్ అయిపోయింది కదా, కాబట్టి ఇది కూడా కొంచెం డెవలప్ చేసుకుంటే మంచిగా ఫ్యూచర్ అంతా దీనికే చాలా బాగుంటుంది. ఇవి హౌసింగ్ ప్లాట్సే కానీ ఫామ్ ప్లాట్స్ అయితే కాదు. ఇంకా మా ప్లాట్స్ కాడికి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఆ కడీలు కనిపించే దగ్గర వరకు మా ప్లాట్స్. ఇటువైపు ఈ కరెంట్ పోల్ ఉంది. ఈ కరెంట్ పోల్ నుంచి ఆ చివరి వరకు మా ప్లాట్స్. దీనికి ముందు వెనక రోడ్స్ ఉన్నాయి. ముందు వైపు థర్టీ ఫీట్ రోడ్ ఉంది, వెనక వైపు కూడా థర్టీ ఫీట్ రోడ్డు ఉంది. ఇలాగా ఇంకా అక్కడ ఆ చెట్ల కిందంతా వాచ్మెన్ వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటారు. మొక్కలు పెట్టుకోవాలి అని అనుకుంటున్నాము అని చెప్పాము వాచ్మ్యాన్కి. ఓకే సార్ పెట్టండి, తర్వాత మీకు కుదిరినప్పుడు కాంపౌండ్ వాళ్ళు కూడా అది కట్టేసి చిన్న రూమ్ ఒకటి దీనిలో వేసేస్తే కూడా బాగుంటుంది అని అంటున్నాడు. అందరం కలిసి మా పాప వాళ్ళ ఒక సింగిల్ బెడ్రూము హౌస్ లాగా కట్టుకుందాము టెంపరీగా, మనము మొక్కలు అయ్యి అన్నీ పెంచండి, మేము వచ్చినప్పుడు కూడా మనము వీకెండ్స్ అలాగా వెళ్తూ ఉండొచ్చు, మీరు వెళ్ళొచ్చు, మేము వచ్చినప్పుడు కూడా చూస్తాము అని చెప్పి అన్నారు. నాకు కూడా యూట్యూబ్ ఉంది కాబట్టి నా ఛానల్లో ఇది ఒక form house లాగా డెవలప్ చేసి ఇక్కడ మొక్కలన్నీ పెట్టుకొని వీడియోస్ అది చేసుకోవచ్చు అని నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది. మళ్ళీ మా ఇల్లే ఒక form house లాగా ఉంటుంది కదా, మా ఇంటినే చక్కగా పైన బ్యాక్ సైడు టెర్రస్ మీద ఇదంతా కూడా చక్కగా డెవలప్ చేసేసుకొని అక్కడే వీడియోస్ తీసుకుంటూ మళ్ళీ అమెరికా ఆస్ట్రేలియా వెళ్ళాల్సి వచ్చినప్పుడు మళ్ళీ అటు వెళ్ళొచ్చు కదా అని చెప్పి అనుకుంటున్నాను. అప్పుడు ఇదంతా మళ్ళీ ఎవరు చూస్తారు అని ఒక ఇది కూడా ఉంది. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి మొక్కలైతే పెడదాము అని అనుకుంటున్నాము. ఇంక ఈ ట్రిప్ అయితే ఇలాగ చూసుకొని వెళ్ళిపోయాము ఇంటికి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో మొక్కలు తీసుకొని వస్తాము అని చెప్పి అనుకున్నాము. సరే మళ్ళీ సెకండ్ ట్రిప్లో మొక్కలైతే తీసుకొచ్చేసాము. ఇలాగా మ్యాంగో, అరటి, మ్యాంగోసే ఎక్కువ ఉన్నాయి. సరే ముందు ఇవి పెట్టి చూద్దాము, తర్వాత మనం ఒక బోరు వేయించుకొని దానిలో అప్పుడు ఇంకా ఎక్కువ పెట్టుకుందాము. అప్పటి వరకు అక్కడ ఉండే వాచ్మ్యాన్కి డబ్బులు ఇచ్చి మంత్లీ ఇంత అని ఇచ్చేసి ఈ మొక్కల్ని చూస్తూ ఉండమని, వాటర్ వేస్తూ ఉండమని చెప్దాము అనుకుని చెప్పేశాము. ఓకే అన్నాడు. ఇంకా వాడే ఇద్దరు మనుషులు వచ్చి మొత్తం అంతా తవ్వేసి మొక్కలన్నీ పెట్టారు.
ముందైతే మంచి రోజు చేయడం కోసం భూమి పూజ చేసుకుందాము అన్నట్టు. ఈరోజు ఏకాదశి మంచి రోజు కాబట్టి కొంచెం నాకు నిత్య పూజ చేసుకుంటాను కదా, అదేవిధంగా ఇక్కడ నిత్య పూజ చేసి పసుపు కుంకుమ అన్నీ వేసి ఒక రవ భూమి పూజ చేశాను. చేసుకొని కొబ్బరికాయ అది కొట్టుకున్నాను. గణపతి అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరము చదువుకున్నాను. భూమి పూజ చేసుకోకుండా గణపతి స్తోత్రము, లక్ష్మీ స్తోత్రము చెప్పుకోకుండా వచ్చాము. అలా సింపుల్గా మొక్కలు పెట్టేశాము అనుకోకుండా నాకు నా తృప్తి కోసము కొంచెం ఇలాగ చిన్న పూజ చేసుకొని భూమాతకి నమస్కారం చేసుకొని ఆ మొక్కల్ని పెట్టేసుకున్నాము. ఇది మొక్కలు నాటడం కోసం నేను చేసుకున్న చాలా చిన్న పూజ ఇది. మీరందరూ కూడా మంచిగా బ్లెస్ చేయండి. మొక్కలన్నీ బాగా రావాలని, మంచిగా form house కట్టాలని మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే నాకు జరగందంటూ ఏమీ ఉండదండి. మీ మంచి మనసులే మాకు శ్రీరామ రక్ష. ఇంకా మంచి మంచి మొక్కలు తీసుకొచ్చి పెట్టాలని అనుకున్నాను, కానీ ఇక్కడ ఆవులు తిరుగుతూ ఉంటాయి.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఇంకా అందుకని నేను కొన్ని తెచ్చాను, శాంపిల్ కోసం కొన్ని పెట్టేద్దాము, మంచి రోజు ఇవాళ అని చెప్పి.
శ్రీక్షీరసముద్ర రాజతనయ శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్ష లబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియ శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి ప్రసన్నా మమ సర్వదా. ఓకే.
ఇంకా ఫస్ట్ మొక్క నా చేత్తోనే పెట్టేసేయమన్నారు మా వారు. ఇంకా నేనే ఫస్ట్ మొక్కని పెట్టేసి కొంచెం మట్టి పోసాను. ఇంకా తోటమాలి మొత్తం మట్టి వేసేసాడు. ఇది ఆల్ఫాన్సా మ్యాంగో అని చెప్పారు. ఆల్ వెరైటీస్ మ్యాంగోలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఆ వెరైటీస్ అన్నీ తెచ్చేసుకున్నాము. అవి పెద్ద అయిన తర్వాత చూడాలి. ఇంకా మా వారి చేత్తో కూడా ఒక మొక్కని పెట్టేశారు. ఇంకా మిగతావన్నీ ఆ తోటమాలి పెట్టేశాడు.
మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో పసిడి రాసులతో కళకళలాడే జనని మన జన్మభూమి బంగారు భూమి.
ఇక్కడ చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు కట్టిన తర్వాత ఒక సైడ్కి చిన్న షెడ్ ఒకటి వేసేసి దానిలో ఒక ఆవు దూడని పెంచుకోవాలని నాకు చాలా కోరిక.
ఇంకొకటి ఒక నార్త్ ఈస్ట్ కార్నర్లో నేను ఒక చిన్న వాటర్ ఫాల్ లాగా పెట్టుకోవాలని, ఎలాగంటే ఇలాగ ఒక కొండలోంచి వాటర్ ఫాల్ అవుతున్నట్టు పెట్టుకోవాలని, ఇది కూడా ఓకే అని చెప్పారు మా వారు. తక్కువ ఖర్చులో ఇలా మన ఆలోచనలను బట్టి మనము చక్కగా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది, ఆకర్షణీయంగా కూడా ఉంటుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే కానిది ఏది ఉండదు. అందులో కృష్ణయ్యకి ఒక బృందావనం కట్టాలని కూడా ఐడియా ఉంది ఒక కార్నర్లో. మానవ ప్రయత్నానికి దైవ సహాయము ఎప్పుడూ ఉంటుంది. ఇంకా ఎక్కడెక్కడ మొక్కలు పెట్టాలో అది మార్క్ చేసి ఇచ్చేసాము. ఇంకా వాళ్ళిద్దరూ తోటమాలిద్దరూ పెట్టేసుకున్నారు. అన్నీ కూడా ఇలాగ నీట్గా సెట్ చేశారు. ఇది అరటి చెట్టు. కాంపౌండ్ వాళ్ళకి ముందుకి పెట్టారు మొక్కలు. ఇటు ఈస్ట్కి వెస్ట్కి పెట్టారు మొక్కలు. ఇంకా మేడం మీరు వెళ్ళి కారులో కూర్చోండి, బాగా ఎండగా ఉంది అన్నారు. ఇంకెళ్ళి కారులో కూర్చున్నాను. అన్నీ పెట్టించేసి ఆ మొక్కలకి వాటరు పోయిపించేసి ఇంకా వాళ్ళకి మేము స్వీట్స్, బిస్కెట్స్, బ్రెడ్ ప్యాకెట్స్ అవన్నీ తీసుకెళ్ళాము. అక్కడికి ఒక నలుగురు ఐదుగురు వర్కర్స్ వచ్చారు. వాళ్ళందరికీ అవన్నీ పంచేసాము. చూశారు కదండి మా ల్యాండ్లో మేము పెట్టిన మొక్కలు. మేము మేము ఈ ల్యాండ్లో మేము అనుకున్నవన్నీ సెట్ చేసుకునే శక్తిని మాకు ప్రసాదించమని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మానవ ప్రయత్నానికి దైవ సహాయం ఎప్పుడూ ఉంటుంది. Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.